శ్రీహరిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నానానేక పయూథముల్వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీ నాథుండనయ్యుండి మద్దానాంబః పరిపుష్టలతాం తచ్ఛాయలందుండలేక ఈ నిరాశ నిటేల వచ్చితిం భయం బట్లోగదే ఈశ్వరా. ఓ ఈశ్వర, ఇది ఏమిటి? నేను అడవిలో ఉండి ఆ శ్రీచందన వృక్షాలు తింటూ ఆ ఛాయలందు నిద్రిస్తూ ఆనంద పారవశ్యంలో ఉండేవాడిని. ఈ సరస్సులోకి ఎందుకు వచ్చినా, నీరు తాగి నేరుగా ఉండలేక ఎందుకు ఈ ఆటలాడినాను, ఎందుకు ఈ గోలగోల చేసినాను, ఇది ఏమిటి? ఇది పూర్వజన్మ కర్మ విశేషమిది. బుద్ధి కర్మానుసారిని పూర్వజన్మల కర్మ విశేషం వల్ల ఈ ఆటలు ఆడించింది, ఆ మొ మొసలి చేత బంధింపచేసింది. ఈ బంధ విముక్తిని కావాలంటే నేను ఏమి చెయ్యాలి? నేను ఎవరిని ప్రార్థించేది?